Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. ఒక ముఖ్యమైన విషయం నా ఆలోచనలోనికి వచ్చింది. సో నాకు వచ్చిన ఆలోచనని మరి సోషల్ మీడియా ద్వారా పంచుకోవాలని మరి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. మార్నింగ్ నేను ఫేస్బుక్ ఆన్ చేసినప్పుడు ఒక సేవకుల మీటింగ్ అనుకుంటా, చాలా గంభీరంగా జరుగుతూ ఉంది. అంతా చర్చి సేవకులు, పాస్టర్లు ఉన్నారు. ఈ పాస్టర్స్ మీటింగ్లో ఒక పెద్ద ఆయన కూడా మైక్ తీసుకొని చాలా గట్టి గట్టిగా మాట్లాడుతున్నాడు. విషయం ఏంటంటే వాళ్ళ ఊరికి సంబంధించిన దాదాపు ఏడు సంఘాలను, అనగా ఏడు చర్చిలను వాళ్ళు కూల్చేశారంట. ఈ ప్రభుత్వ అధికార అధికారులు ప్రభుత్వ అధికారులు లేకపోతే అధికార ప్రతినిధులు లేకపోతే వాళ్ళ అధికార అండదండలు చూసుకొని కూల్చేశారో తెలియదు. మొత్తానికి ఏడు సంఘాలను కూల్చినట్టుగా ఆయన చెప్తా ఉన్నాడు. మనకి టీవీలో రాకపోయినా సోషల్ మీడియాలో అవి మనకు వైరల్ అయినాయి, మనం చూసినాం, అది వాస్తవమే. సో ఉన్న విషయము ఏంటంటే నాకు ఒక ఆలోచనలో పడ్డాను. ఆ వీడియో చూసిన తర్వాత నాకు ఒక నేను ఒక ఆలోచనలో పడ్డాను. ఇప్పుడు ఎందుకు వీళ్ళు మరి చర్చిలను కూల్చేశారు అన్న ఆలోచనలో పడ్డాను నేను. ఎందుకు ఎందుకు చర్చిలను కూల్చుంటారు? రెండవది, ఈ గ్రహం స్టెయిన్ అనబడిన ఒక ఆస్ట్రేలియా మిషనరీ మన భారతదేశంలో కుష్ఠరోగుల మధ్య సేవ చేస్తూ ఉన్నప్పుడు ఎవరో మరి ఆర్ఎస్ఎస్కు సంబంధించిన వ్యక్తి ఏమో మరి తెలియదు, మరి ఆయన తన బిడ్డలను అలాగే మరి ఆయన్ను అంటే గ్రహం స్టెయిన్ గారిని వారి ఇద్దరు కొడుకులను జీబులోనే సజీవ దహనం చేసి పడేశారు. మరి ఆయన శిక్ష కూడా పడింది, ఆయన జైలు కూడా వెళ్ళారు. ఇది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగింది అనుకుంటా. సో అంటే యేసుక్రీస్తు నమ్ముకున్న వారిని చంపుతున్నారు, యేసుక్రీస్తు యొక్క సంఘాలను కూల్చివేస్తూ ఉన్నారు. ఇంకా మనం చూస్తే మణిపూర్ లాంటి రాష్ట్రాల్లో కూడా సో ఈ క్రైస్తవుల్ని క్రూరంగా చంపిన విధానం మనం చూస్తున్నాము. సో ఇప్పుడేదో మనకు కొత్తగా జరుగుతుందని కాదు, కానీ ఇది పూర్వము నుండి జరుగుతూ వచ్చేదే. ఇది అంటే యేసుక్రీస్తును గూర్చి కూడా కొన్ని విషయాలు రాయబడ్డాయి. యేసు ప్రభువును కూడా చంపారు, అతి భయంకరంగా కిరాతకంగా చంపారు. బైబిల్ గ్రంథంలో ఆయన గురించి రాయబడి ఉంటుంది, ఆయన శరీరాన్ని నాగటి చాళ్ల వలె చీల్చి పడేశారంట. అంటే ఈ కొక్కిలాంటి కొరడాలు వేసి కొట్టినప్పుడు, దెబ్బ మీద దెబ్బ పడినప్పుడు ఆయన దేహం చీలిపోయి లోపలున్న మాంసపు ముద్దలు కూడా ఎగిరి బయటకు వచ్చినాయంట. నా ఎముకలను నేను లెక్కించగలను అంటాడు. అంటే లోపలున్న ఎముకలు కూడా బాహాటంగా కనపడుతున్నాయి అని మరి లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. రెండోది, యేసు ప్రభు తలపైన ముళ్ళ కిరీటం పెట్టారు. ఆయన ఎముకలను తన ఎముకలు ఆయన స్థానము తప్పెను అని చెప్పి రాయబడి ఉంటుంది. అంటే ఈ చేతులు మెలితిప్పి లాగినప్పుడు మోచేతులు కానీ కీళ్ళు కానీ కాళ్ళ యొక్క కీళ్ళు కానీ ఇవన్నీ వాటి వాటి జాయింట్ల స్థానాల్లో లేవంట, అవి స్థానాలు తప్పు ఉన్నాయంట, అంటే పక్కకు జరిగి ఉన్నాయి. ఏమంటే కొంచెము మా అంటే నేను చెప్తున్నాను, చిన్నపిల్లోడికి ఈ మోచే దగ్గర ఈ మోచే దగ్గర స్థానం తప్పింది, అంటే పట్టుకొని లాగేటప్పుడు తట్టుకోలేకపోయాడు. మరి హాస్పిటల్ తీసుకొని పోయి మరలా దాన్ని సెట్లో అంటే ఫిట్టింగ్లో కూర్చోబెట్టిన తర్వాత పిల్లోడు కొంచెము రిలాక్స్ అయినాడు. సో నేను చెప్పేది ఏంటంటే ఆయన ఎముకలు స్థానము తప్పినని రాయబడింది. పొడవాటి చీలలు మరి ఇక్కడ ఉన్నాయి కదండి మణికట్టు, ఈ మణికట్టు లోపల నుంచి చీలలు దిగ్గొట్టారు. సో కాళ్ళల్లో చీలలు దిగ్గొట్టారు. అంటే యేసు ప్రభు ఏం చేశాడు? యేసు ప్రభు ఏం చేశాడు అని అంటే యేసు ప్రభు చేసింది ఒకటి, అద్భుతాలు చేశాడు, మహత్కార్యాలు చేశాడు, సూచక్రియలు చేశాడు, కళ్ళు లేని వాడి కళ్ళు, ఆకలిగా ఆకలితో ఉన్న వాడికి అన్నం పెట్టాడు, అన్నీ చేశాడు ఆయన, అద్భుతాలు చేశాడు. కాళ్ళు లేని వాళ్ళకి, కుంటి వాళ్ళకి, గుడ్డి వాళ్ళకు, కుష్ఠరోగులకు అందరికీ ఆయన సేవ చేశాడు, అందరికీ ఆయన బాగు చేశాడు. మరి ఇవన్నీ చేసిన వాడిని సిలువలో వేసి కొట్టారు. సిలువలో మరి రాయబడి ఉంటుంది, మా ఆయన మనుషులు చూడనొల్లని వాని వలె ఉన్నాడని. పరమగీతాల గ్రంథంలో ఉంటుంది, నా ప్రియుడు ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మందిలో అతికాంక్షణీయుడు, అతి మనోహరుడు, అతి సుందరుడు అని చెప్పి రాయబడి ఉంటుంది యేసుప్రభుని గురించిన వర్ణన. అంత సుందరుడైన దేవుడు సొగసైనను స్వరూపమైనను ఆయనకి లేదు. మనము చూసి ఆయనను అపేక్షించున్నట్లుగా ఆయన యందు స్వరూపము లేదంటాడు, రూపము లేదు, పూర్తిగా చెక్కబడింది. ఆయన ముఖాన్ని చికుముకి రాతి వలె చెక్కారంట. సో ఇవన్నీ అంటే యేసుక్రీస్తు కూడా జ జరిగినాయి. అలాగే మనం హెబ్రీయులకు రాసిన పత్రికలో చూస్తే అపోస్తలుల్లో కూడా జరిగిన సంఘటనలు మనం చూస్తే వాళ్ళు కొరడాలతో కొట్టబడ్డారు, రాళ్లతో కొట్టబడ్డారు, రంపాలతో కోయబడ్డారు, గొర్రె చర్మాలను మేక చర్మాలను వేసుకొని దరిద్రులై ఉండి స్వరంగాల్లోనూ గృహాల్లోనూ తిరుగులాడుచు సంచరించిరి, ఇట్టి వారికి లోకము యోగ్యమైనది కాదని చెప్పేసినని హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో కూడా రాయబడి ఉంటుంది. ఎందుకంటే ఏం చేశారు ఈరోజు క్రైస్తవులు అన్న వాళ్ళు ఏం చేశారు అన్నది ప్రశ్న. ఈరోజు బస్సులు తిరుగుతున్నాయి, మనం ప్రయాణాలు చేస్తున్నాము, ట్రైన్లలో ప్రయాణం చేస్తున్నాము. మరి మరి మన ఈరోజు నిద్ర లేచింది మొదలుకొని నిద్రపోయేంత వరకు అన్నీ క్రైస్తవుడు కనిపెట్టినవే మనం వాడుకుంటున్నాం. మనం వాడే ప్రతి ఒక్క వస్తువు క్రైస్తవుడు కనిపెట్టింది. ఈరోజు మన లగ్జరీ, సమస్త లగ్జరీ ఇచ్చింది క్రైస్తవుడు. క్రైస్తవుడే మనకు లగ్జరీ ఇచ్చాడు.
ఈరోజు వ్యవసాయం ఎట్లా చేయాలో వాడే నేర్పించాడు. డ్రిప్ ఇరిగేషన్లు మొత్తం టోటల్ ఎవ్రీథింగ్. నువ్వు నిద్రలో కూడా నువ్వు క్రైస్తవుడు నువ్వు తలుచుకోకుండా నువ్వు పడుకోలేవు. అయితే ఈరోజు మాట్లాడుతూ ఉన్నాను, ఎందుకు చర్చిలు కూలగొట్టారు? నేను నేను అడిగితే ఒక మాట నేను ఆలోచన చేశాను. ఆలోచన చేస్తే నాకు వీళ్ళు ఎందుకు చర్చిలు కూలగొట్టారు నాకు అప్పుడు అర్థమైంది. నాకు చాలా విచిత్రం అనిపించింది. ఎందుకు వీళ్ళు చర్చెస్ను కూలగొట్టారు, ఎందుకు వీళ్ళు పాస్టర్లను కొడుతున్నారు, ఎందుకు ఈరోజు సువార్తలకు వెళితే యేసు ప్రభువుని నమ్ముకోండి అయ్యా, మీ పక్షాన ఒకడు చచ్చిపోయాడు, మీ పక్షాన ఒకడు దేవునికి నైవేద్యంగాను, బలిగాను, అర్పణగాను, దానముగాను, హోమముగాను, పూర్ణ హోమముగాను, పాప ప్రాయశ్చిత్తార్థ బలిగాను మీ కొరకు ఒకడు సమర్పించబడ్డాడు. మీరు మీరు ఏమి చేయాల్సిన పని లేదు, కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచితే మీరు రక్షించబడతారు, మీ పాపం నుంచి మీరు విముక్తులు అవుతారని చెప్పేస్తుందని సువార్త చెప్పడానికి రోడ్లు ఎక్కితే ఈరోజు పేడ నీళ్ళు పోస్తున్నారు, కొడుతున్నారు, చంపుతున్నారు, తిడుతున్నారు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పి నేను ఆలోచన చేసినప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. నాకు ఒక ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన మీరు తెలుసుకోవాలి. ఇంతవరకు ఈ ఈ విషయం ఎవరన్నా ఎవరు చెప్పలేదు, బట్ దేవుడు నాకు ఈ ఆలోచన ఇచ్చినాడు. ఈ ఆలోచన నేను మీతో పంచుకుంటున్నాను. ఒకటేనండి, చర్చిలు కూలగొట్టిన వాళ్ళు వీళ్ళు అడగండి, ఏమయ్యా నువ్వు ఎందుకు చర్చిని కూలగొట్టావు అని అడిగాను అని అడిగామనుకోండి, వాళ్ళు ఏదో చెప్తారు, మత మార్పిడి అంటారు, అదంటారు, ఇదంటారు. సో ఇవన్నీ సిల్లీ రీజన్స్. ఇవన్నీ కాదు, నువ్వు చర్చిలను ఎందుకు కూలగొట్టావు, నువ్వు పాస్టర్లను ఎందుకు కొడుతున్నావు, తిడుతున్నావు, నువ్వెందుకు పర్మిషన్ అడుగుతున్నావు రోడ్డు పైకి వచ్చినప్పుడు అని ఎవరైనా అడిగారు అనుకోండి, రీజనబుల్గా ఒక సమాధానం చెప్పు అని మనం అడిగి అడిగామనుకోండి, ఒకే ఒక సమాధానం వస్తుంది. ఏంటో తెలుసా? మాకు తెలియదు. హల్లెలూయా. ఏమొస్తుంది? మాకు తెలియదు. ఎందుకు క్రైస్తవం చూసి దూషిస్తున్నావు? మాకు తెలియదు. ఎందుకు గ్రాహం స్టెయిన్ లాంటి వాళ్ళని చంపేశారు? మాకు తెలియదు. ఎందుకు చర్చెస్ని కూలగొడుతున్నావు? మాకు తెలియదు. ఎందుకు పూర్వం నుంచి అపోస్తుల కాలం నుంచి ఎందుకు వాళ్ళని హింసిస్తున్నారు, కొడుతున్నారు, చంపుతున్నారు, ఎందుకు ఈ విధంగా జరిగింది? తెలియదు. వచ్చే ఆన్సర్ మాకు తెలియదు. ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో మాట్లాడిన మాట మనం చూస్తే లూకా రాసిన సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో చూస్తే ఒక మాట ఉంటుంది. సిలువ పైన ఆయన చనిపోతూ ఒక మాట అన్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు గనక వీరిని క్షమించు అన్నాడు. హల్లెలూయా.
ఈరోజు వాళ్ళకి తెలియదు ఎందుకు క్రైస్తవులను దూషిస్తున్నామో తెలియదు, ఎందుకు చర్చీలను కూలగొడుతున్నామో తెలియదు. తెలియదని యేసు ప్రభువే చెప్పాడు. వాళ్ళకి తెలియక చేస్తున్నారు. సో మీరు కూడా క్షమించేయండి. తెలుసుకున్న రోజు యేసు ప్రభు పాదాలు వాళ్ళే పట్టుకుంటారు. కాబట్టి వాళ్ళకి తెలియదు. యేసు ప్రభు ముందే చెప్పాడు, సిలువలో చనిపోతూ చెప్పాడు, నన్ను క్రూరంగా చంపారు, క్రూరంగా భయంకరంగా కొట్టారు, హింసించారు అంటున్నాడు ప్రభు. వాళ్ళకి తెలియదు ఎందుకు యేసు ప్రభువుని కొట్టారు, ఎందుకు యేసు ప్రభువుని చంపారు తెలియదు. యేసు ప్రభు కూడా అదే చెప్పాడు, వీరేం చేస్తున్నారో వీళ్లకు తెలియదు కాబట్టి వీరిని క్షమించమని చెప్పాడు. కాబట్టి వాళ్ళు తెలుసుకున్న రోజు ప్రభు పాదాలు పట్టుకుంటారు. అంతవరకు వారికి తెలియదు కాబట్టి వారిని క్షమిద్దాం, వారి కోసం ప్రార్థన చేద్దాం. Praise the lord. అందరికీ వందనాలు.